కదా. ఇవైతే మనకి జార్జెట్ Designer saris అండి. బట్ జాయింట్ ఎక్కడైనా వస్తుందన్నమాట. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 199 అండి. ఆ బ్లౌజ్ కూడా వస్తుంది, బట్ లెంత్ మాత్రం మనకి 5.5 నుండి 6 మీటర్స్ అలానే ఉంటుందండి. బట్ జాయింట్ మాత్రం ఎక్కడైనా వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈవెన్ డ్రెస్సెస్కి అలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. శారీ అంతా ఇలా క్రోషియో లైన్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. చాలా చాలా చిన్న వీడియో, అన్ని క్లియరెన్స్ సేల్, అది కూడా చెప్తున్నాను కదా. గ్రే కలర్కి కింద వచ్చేసి మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. యాక్చువల్గా ఇవి మనకి cut saris, proper cut saris 399 అలా సేల్ చేసామండి. బట్ ఇవి జాయింట్ ఎనీ ప్లేస్ అనమాట, అందుకే 199. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ ఏంటంటే శారీగా వద్దు అని అనుకుంటే మీ డ్రెస్సెస్ అవి డిజైన్ చేయించుకోవడానికి కూడా పనికొస్తాయి, బాగుంటాయి. మెటీరియల్ మాత్రం బాగుంటుందండి. లైట్ మిస్ప్రింట్స్ మాత్రమే వచ్చాయి, డ్యామేజ్లు అయితే ఏం నోటీస్ అవ్వలేదు, కానీ లైట్ మిస్ప్రింట్స్ మాత్రం వస్తాయి. మీకు నీడ్ ఉంది, మాకు కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి మరలా అయితే రాదు. దీనిలో ప్రాపర్ జాయింట్ ఉన్నాయి, అవి కూడా కొంచెం ప్రైస్ అనేది నేను డిసైడ్ చేసి కొంచెం ఎర్లీగానే వీడియో అయితే షేర్ చేస్తాను. బట్ ఇప్పుడైతే కాదు, ఒక 10 to 15 days తర్వాత అయితే అది వీడియో అయితే పోస్ట్ చేస్తాను. బట్ ఆ ఐటమ్ ఎక్కడుందో ఒకసారి నేను చెక్ చేసేసుకొని ఆ ఐటమ్ కనుక దొరికితే ఆ ఐటమ్ కూడా పోస్ట్ చేస్తాను. ఇది మాత్రం జాయింట్ వచ్చేసి కుచ్చుల దగ్గర అయితే రాదండి, 100% కుచ్చుల దగ్గర రాదు, అన్నీ షోల్డర్ జాయింటే. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 199 రూపాయలు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. అండ్ ఇది శారీ చూసేద్దామండి. ఇది పళ్ళు పాటు పైన కనిపిస్తున్నది ఇదనమాట శారీ. బాగుంది కదా, ఓవరాల్గా శారీ లుక్ అయితే ఉంది. ఇదిగో ఇక్కడ మీరు క్లియర్ కనిపిస్తుంది చూడండి, షోల్డర్ జాయింట్ వచ్చేసింది, అందుకే ఆ ప్రైస్ అది కూడా క్లియర్గా చెప్తున్నాను. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మంచి స్నఫ్ కలర్ అండి, స్నఫ్ కలర్కి సీక్వెన్సీ వర్క్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది బ్లౌజు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.